విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, కేంద్ర కార్పొరేట్ అనుకూల బడ్జెట్ వ్యతిరేకంగా. మరి మద్దతు ధర కోసం అని చెప్పేసి అని పోరాటం చేసిన రైతుల యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టేసి మరి ఉత్పత్తులకు కనీస ధర ప్రకటించకుండా మరి ఎంతో ఘనంగా యాభై లక్షల కోట్ల బడ్జెట్ ను ప్రవేశపెడుతున్నామని చెప్పినటువంటి ప్రభుత్వం దాంట్లో మరి మహిళల సంక్షేమం కోసం, పిల్లల సంక్షేమ సంక్షేమం కోసం, వ్యవసాయ కూలీల యొక్క సంక్షేమం కోసం ఎంత కేటాయించారనే దానికి చూస్తే గతానికంటే ఇప్పుడు కోతలు విధించి సంపన్నులకు మాత్రం వాళ్ళ సంపద మీద నాలుగు శాతం చెల్లించాలని చెప్తూ మరి అదే బడుగు బలహీన వర్గాలు పన్నెండు లక్షల ఆదాయం దాటితే వాళ్ళకి ఇరవై శాతం ట్యాక్స్ కట్టాలనేటువంటిది ఏ మాత్రం న్యాయం అనేటువంటిది ఈరోజు ప్రజానీకం ప్రశ్నిస్తా ఉన్నారు. ఒకవైపు నరేగాలో గత రెండు సంవత్సరాలుగా కోటి యాభై ఐదు లక్షల మందిని పనులు అంటే పనుల నుంచి తొలగించినటువంటి మరి దుర్మార్గమైనటువంటి చర్య ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. ఈ రోజు ఎక్కడ చూసినా సరే ఏ పేద ప్రజలు వాళ్ళ యొక్క పేదరికాన్ని తొలగించకుండా వాళ్ళకు వ్యతిరేకంగా అనేక రకాల అంటే బీమా రంగంలో ఉండేటువంటి దాంట్లో కూడా వంద శాతం ఎఫ్డిఐ తీసుకొచ్చి పెట్టాలనేటువంటి అంటే పేద ప్రజల కోసం వాళ్ళ యొక్క భద్రత కోసం కేటాయించేటువంటి ఇన్సూరెన్స్ కూడా ఈ రోజు ప్రైవేట్ పరం చేసేసి ఆ ఆ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి బీమా లేకుండా చేసేటువంటి ఒక దుర్మార్గమైన చర్యని ఈ రోజు కార్మిక సంఘాలు, రైతు సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా, రైతులకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి బడ్జెట్ కు వ్యతిరేకంగా ఈ రోజు రెండు సంయుక్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, అదే విధంగా సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ ఇచ్చిన పిలుపు మేరకే ఈ రోజు ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ధర్నాలో పాల్గొన్నటువంటి అన్ని కార్మిక సంఘాల, రైతు సంఘాల నాయకులకి రాష్ట్ర AITUC తరఫున హృదయపూర్వకమైనటువంటి విప్లవాభివందనాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించే అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.